మొట్టమొదట మా కర్నాటి మనోహర్ గారు ఉన్నారు, వారితో స్టార్ట్ చేద్దాం. ఒక రెండు నిమిషాలన్నా, ఎక్కువ వద్దు. వారు మహేశ్వరం నుంచి వచ్చినారు.
పాలమూరు సామాజిక న్యాయం సభ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మాజీ మంత్రివర్యులు, నా సుపరిచితులు శ్రీనివాస్ గౌడ్ గారికి, అలాగే మా అన్న మాజీ ఐఏఎస్ చిరంజీవులు గారికి, మరియు వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి మా బీసీ నాయకులకు, మా బీసీ అన్న తమ్ములకు, మా బీసీ అక్క చెల్లెలకు, మా మైనారిటీ సోదరులకు, సోదరి మనులకు, మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సు మాద తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే స్వయాన ముఖ్యమంత్రి గారే నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ అని ప్రకటించారు. ఎక్కడ ప్రకటించారండి? కామారెడ్డిలో. కామారెడ్డిలో వారి యొక్క కలముతో నలభై రెండు పర్సెంట్ అని ప్రకటించిండ్రు. కానీ అది ఇప్పటికీ అమలు కాలేదు. మళ్ళా కూడా మన బీసీ సోదరులు, నా అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెలు, మీరందరూ కూడా మొన్నటి ఏదైతే సర్పంచ్ ఎన్నికలలో సర్పంచులు కానీ మరియు గ్రామ పంచాయతీ సభ్యులు కానీ మీరందరూ కూడా బ్రహ్మాండంగా ఒక యాభై రెండు శాతంతో గెలిచినందుకు మీ అందరికీ మరొకసారి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పాలమూరు సామాజిక న్యాయం అధ్యక్షులకు, స్థానిక నాయకులకు మీ అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాబోయే రోజుల్లో కాబోయే ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ మన బీసీ నాయకులే ఉంటారని, ఉండబోతారని మా శ్రీనివాస్ గౌడ్ అన్నగారి ముంగనే చెప్తా ఉన్నాను. ఎందుకంటే సమయం ఆసన్నమైనది, దేనికే కానీ సమయం వస్తుంది. ప్రతి తల్లి కూడా నవ మాసాలు మోస్తుంది. ఇప్పుడు మోయనిక చేతనైతే డెబ్బై సంవత్సరాలు నాది, ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు. మరి నేను మోసినా, మా అయ్య మోసిండు, మా తాత మోసిండు, మా ముత్తాత మోసిండు. ఇప్పుడు పిల్లలు మోస్తారా? వాళ్ళతో అవుతుందా? వాడు ఏదో ఇంత టైప్ కొట్టి బతకటోరు. అందుకే వాళ్ళ గురించి ఇప్పుడు కూడా మీ యువకులు ఇప్పటి నుంచే తయారు కావాలి. యువకులు, విద్యార్థులు, విద్యావంతులు, మేధావులు, కవులు, కళాకారులు మీరందరూ కూడా ముందుండి ముందు నడిపించుకొని ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, జడ్పీ చైర్మన్లు కానీ, మరియు మున్సిపల్ చైర్మన్లు కానీ మన బీసీ బిడ్డలే కావాలని నేను ముక్త కంఠంతో కోరుతా ఉన్నాను.
మరియు ఇంత మంచి వాతావరణము, ఇంత మంచి సమావేశాన్ని మీరందరూ కూడా చాలా నిశ్శబ్దంగా వింటూ ఉన్నారు. ఇంకా చాలా మంది పెద్దలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మరియు నాకు ఈ అవకాశం వచ్చినందుకు పెద్దలు మా చిరంజీవి అన్న గారికి మరియు మా శ్రీనివాస్ గౌడ్ అన్న గారికి మరియు మీ అందరికీ కూడా నమస్సు మాంజలు తెలియజేస్తా ఉన్నాను. జై బీసీ, జై బీసీ. మేమెంతో మేమెంతో మనమెంతో హిస్సా, ఇజ్జత్, హుకుమత్ ఈ మూడు నినాదాలతోని ఈ యొక్క మా పాలమూరు జిల్లా నుండి ఢిల్లీ వరకు కూడా మీరంతా, మేమంతా, మనమంతా, ఈ జనమంతా, ఈ నేతంతా, ఈ గీతంతా, మన బీసీలమంతా ఏకమైతే ఏరులై సెల ఏరులై ఉప్పొంగే నదిలా కొనసాగాలని కోరుకుంటూ ప్రజాసేవకుడు, బీసీ ఉద్యమ నాయకుడు, All India Weavers Federation Committee core committee సభ్యులు కర్ణాటి మనోహర్ మహేశ్వరం. సమాజమే నా ఇల్లు, ప్రజలే నా దేవుళ్ళు, ప్రజల కోసం ప్రగతి కోసం ఈ నా దేహం. జై బీసీ.